అందరికీ అందరికి నమసుమాంజలి సెప్టెంబర్ మాస ఫలితాలు ఈ ఈ సెప్టెంబర్ నెలలో వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది అంటే ఫలితాలు ఎలాగుంటాయి ఫలితాలు మంచిగా ఉంటాయా లేక కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయా అనే విషయం నేను ఇప్పుడు చెప్తున్నాను మనకి ఆగస్ట్ ఇరవై నాలుగు నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు భాద్రపద మాసం మొదలైంది భాద్రపద మాసంలో మనకి ముఖ్యంగా వచ్చే పండుగ ఏంటంటే వినాయక చవితి అది ఆగస్టు నెలలోనే జరిగిపోయింది ఆగస్ట్ ఇరవై ఏడు వినాయక చవితి ఆగస్ట్ ఇరవై ఏడు నుంచి గణేష్ నవరాత్రులు మొదలైనవి అది ఎప్పటి వరకు అంటే ఆరో తారీఖు సెప్ సెప్టెంబర్ ఆరో తారీఖు వరకు గణేష నవరాత్రులు జరుగుతూ ఉంటాయి ఆరో ఆరో తారీఖున అనంత పద్మనాభ చతుర్దశి ఆ రోజు గణేష్ని నిమజ్జనం చేస్తాము అయితే సెప్టెంబర్ నెలలో వచ్చే ముఖ్యమైన విశేషాలు ఏంటంటే సెప్టెంబర్ ఐదో తారీఖు ఉపాధ్యాయ దినోత్సవం టీచర్స్ డే ఆ రోజు పిల్లలందరూ కూడా గురువుని పూజించి గురువు ఆశీర్వాదాలు తీసుకోవాలి ఏడో తా ఆరో తారీఖు అనంత పద్మనాభ చతుర్దశి మరియు గణ గణపతి నిమజ్జనం ఎనిమిదో తా ఏడో తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం ఆ రోజు ఈ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం ఇది మన ఇండియా వాళ్ళ ఇండియా కూడా ఉంటుంది ఎప్పుడంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఇది రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మొదలవుతుంది తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరుకి రిలీజ్ అవుతుంది అంటే అంతసేపు మూడు ఇంచుమించుగా మూడు గంటల ముప్పై నిమిషాల సేపు ఈ గ్రహణం ఉంటుంది ఇది శతభిషా నక్షత్రంలో ఈ గ్రహణం పడుతోంది కనుక పూర్వభాద్ర వాళ్ళు శతభిష నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణం చూడకూడదు అంటే కుంభరాశి వారు మేనరాశి వారు ఈ గ్రహణం చూడకుండా ఉండడం మంచిది గ్రహణం అయిపోయిన మరుసటి రోజు వారి శక్తి కొలది దానాలు ఇవ్వడం చాలా మంచిది ఇక ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుండి సెప్టెం అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవి నవరాత్రులు ఇది చాలా విశేషమైన అమ్మవారి పూజ అందరికీ తెలుసు ఈ నవరాత్రులు కూడా ఇంచుమించుగా ఈ మాసంలోనే పూర్తి అయిపోతున్నాయి ఒక రెండు రోజులు మాత్రమే అక్టోబర్ లోకి వెళ్తున్నాయి ఇరవై రెండు నుంచి మనకి బాలా సుందరి గాను అమ్మవారి తొమ్మిది రూపాల్లో మనకి పూజ చేసుకుంటాం బాలా త్రిపుర సుందరి గాయత్రి అన్నపూర్ణ మహాలక్ష్మి మహా సరస్వతి దుర్గా మహాసునర్ధని మళ్ళా రాజరాజేశ్వరి ఇలాగ తొమ్మిది రా తొమ్మిది అవతారాలుగా అమ్మవారిని పూజించుకుంటాము అయితే ఇరవై తొమ్మిది తొమ్మిదో తారీఖు సరస్వతీదేవి అవతారం ఆ రోజు సప్తమి అయింది మూలా నక్షత్రం అయింది కనుక సప్ సర సరస్వతీదేవి అవతారం అమ్మవారికి ఉంటుంది అందుకని విద్యార్థులందరూ కూడా సరస్వతి దేవిని పూజ చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుంటే మంచి విద్య వారి విద్య ఎటువంటి ఆటంకాలు లేకుండా వస్తాయి ప్రజలందరూ కూడా ఈ నవరాత్రులు చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందుతాము ఇవి ఈ నెలలో విశేషంగా వచ్చేటటువంటి పండుగలు తదుప తదుపరి రాశి కుంభరాశి కుంభరాశికి అధిపతి శని భగవానుడు కుంభరాశిలో ప్రస్తుతం కుంభం లగ్నంగా చేసుకుంటే రాహు ఉన్నారు ద్వితీయంలో శని ఉన్నారు మిథునలో బుధు గురువు ఉన్నారు కర్కాటకంలో శుక్రుడు ఉన్నారు సింహంలోనేమో బుధ రవి కేతువులు ఉన్నారు కన్యలో కుజుడు ఉన్నారు అయితే ఇది ప్రస్తుతం ఉన్న సెప్టెంబర్ ఒకటో తారీఖున గ్రహరాశి గ్రహాల స్థితి అయితే పద్నాలుగో తారీఖున పద్నాలుగో తారీఖున కుజుడు కన్య నుండి తొలక వెళ్తారు పదిహేనో తారీఖున శుక్రుడు కర్కాటక నుండి సింహంలోనికి వస్తారు పదిహేడో తారీఖున సింహంలో ఉన్న రవి కన్యలోకి వస్తారు ఇది గ్రహాను చలనం ఈ రాశి ఈ మాసంలో ఇక ఈ రాశి వారికి కొంచెం ఒక మాదిరిగా ఉంటుందని చెప్పవచ్చు చాలా గొప్పగా ఉండదు అలాగని చాలా ఇదిగా ఉండదు ఏదైనా కూడా మీ మానసిక ధైర్యం మీద మీరు భగవద్ ఆరాధన చేయడం వల్ల తగ్గుతుంది దేవుడు ఆరాధన భగవంతుని ఆరాధించితే మనకు వచ్చే కష్టాలన్నీ ఆయన దూదుపింజల్లా చేసేస్తారు అనమాట అందువల్ల ఈ రాశివారు వారు ముఖ్యంగా దైవ దైవారాధన ఈ మాసంలో బాగా చేయండి ఇంకా ఆకస్మికంగా ప్రయాణాలు ఉంటాయి మీకు అనుకోని ప్రయాణాలు తగ్గుతాయి ఆ ప్రయాణాలు కూడా లాభదాయకంగా ఉండవు కొంచెం ఇబ్బందికరమైనటువంటి ప్రయాణాలే ఉంటాయి అనమాట దీనివల్ల మీకు నిద్రలేమి మానసిక అశాంతత వల్ల నిద్రలేమి ఉంటుంది ఇవన్నీ ఈ కష్టాలని ఒకదానికి మానసికంగా ప్రశాంతత ఉంటే అన్ని బాగుంటుంది మనసు బాగుంటే వల్ల ఎంత పని ఎంత కష్టమైన చేయగలరు అదే మానసికంగా బలం లేకపోతే దాని వల్ల ఒకటొకటి సమస్యగానే ఉంటాయి అన్నమాట ఆరోగ్యం చాలా తక్కువగా పాడయ్యే అవకాశం ఉంది శ్రమ కూడా చాలా ఎక్కువగా ఉంది ఈ రాశి వారికి అలాగే ఆర్థిక ఆర్థికంగా కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి ఇన్ని సమస్యలు ఉండడం వల్ల మీరు చాలా కష్టపడే అవకాశం ఈ మాసంలో ఉంటుంది కనుక ఈ కుంభరాశి వారు ఈ మాసంలో కొంచెం చాలా జాగ్రత్తగా అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది మీరు మీరు అయితే ఎవరికైనా సహాయం వెంటనే చేస్తారు కానీ మీకు సహాయం చేయమనేటప్పటికీ చేసేవాళ్ళు తొందరగా దొరకరు వాళ్ళు ఆలస్యంగా మీ మీ మాటకు రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది ఇవన్నీ కూడా మీరు ముందుగా కొంచెం ఆలోచించుకుని కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి చాలా ముఖ్యమైన వార్తలు వింటారు అట్లాగే రహస్యంగా మీరు సీక్రెట్ గా ఒప్పందాలు చేసుకుంటారు అయితే అవి మీకు ఇబ్బంది కలగకుండా ఉండేలా చూసుకోండి రహస్య అంటే రెండో మనిషికి తెలియవు మీరు అవతల మనిషి మిమ్మల్ని ఏదైనా చేస్తే కనుక మీకు ఇబ్బంది అవుతుంది కనుక ఈ రహస్య ఒప్పందాలు చేసుకునే ముందు కొంచెం ఆచితూచి అడుగు వేయండి వ్యవసాయం ఒక మాదిరిగా ఉంటుంది విద్యార్థులకి పర్వాలేదు కష్టపడాల్సిన అవసరం ఉంటుంది అయినా శని భగవాను కష్టపడితేనే ఇష్టపడతాడు కనుక విద్యార్థులు కష్టంతో కానీ ఫలితాలు సాధించలేరు కుటుంబంలో కొంచెం గందరగోళ పరిస్థితులు ఎదురవుతాయి దోబరా చేయకండి ఖర్చులు డబ్బు మీకు ఈ మాసంలో ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కనుక ఉన్న ఖర్చును కూడా తక్కువ చేసుకోవడము ఖర్చులు తక్కువగా చేయడం వల్ల మీకు డబ్బు కొంచెం చేతిలో కనబడుతుంది మీరు ఈ ఈ సమస్యలన్నిటి నుంచి కొంచెం మానసికంగా ప్రశాంతత పొందాలి అని అంటే పిల్లలతో గడపండి మీ పిల్లలతో మీరు గడపండి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం ఏం పడుతున్నారు వాళ్ళు ఏం మంచి దారిలో వెళ్తున్నారా లేదా అనేది పిల్లల్ని చెక్ చేయడం అనేది తల్లిదండ్రుల కనీస బాధ్యత మీరు బాధ్యతగా ఉన్నారంటే పిల్లలు రేపు మంచి పౌరులుగా అవుతారు ఇక ఈ మాసంలో ఇరవై రెండో తారీఖు నుంచి అమ్మవారి దేవి నవరాత్రులు మొదలవుతున్నాయి కనుక మీరు ఈ కష్టాలన్నిటి నుండి గట్టెక్కాలంటే అమ్మ కాళ్ళు పట్టుకోవడం ఒక్కటే మార్గం అందువలన అమ్మ దయటి అన్ని ఉన్నట్లే అమ్మవారిని ప్రార్థించండి అమ్మవారికి మీరు ఏం చే ఏమి గుళ్ళల్లోనూ అక్కడ అమ్మవారికి ఏం సమర్పించలేకపోయినా పర్వాలేదు కాకపోతే అమ్మవారి దర్శనం చేసుకోండి అమ్మవారిని సృతించండి మీ శక్తి కొలది అమ్మవారికి పూజ చేయండి ఇక వారం రోజుల్లో గణపతి నవరాత్రులు అయిపోతున్నాయి గణపతిని విశేషంగా పూజించండి ఎటువంటి కష్టాలనైనా తీయగలిగే శక్తి ఆ మహాగణపతికి ఉన్నది అందువల్ల మీరు గణపతిని ఆరాధించండి ఇక ముఖ్యంగా చేయవలసిన పని ఇంకోటి ఏంటంటే సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి అమావాస్య వరకు మహాలి పక్షాలు స్టార్ట్ అవుతున్నాయి ఇవి పితృపక్షాలు ఈ పదిహేను రోజులు విశేషంగా పితృదేవతలను ఆరాధించాలి దీన్ని చేయడం వల్ల మీకు నైన్టీ నైన్ పర్సెంట్ వరకు కుటుంబాల సమస్యలు పోతాయి అందువల్ల మీరు సాధ్యమైనంత వరకు మీ పెద్దలకు ఆరాధించండి స్వయం పాకం ఇవ్వండి ఆరాధన చేసే వాళ్ళు ఇంట్లో ఆరాధన చేయండి మీ మీ పితృదేవతలు ఉంటే మీకు అన్ని అన్ని ఉన్నట్లే అందుకని తప్పకుండా పితృదేవతలు ఆరాధన చేయండి సెప్టెంబరు ఆగస్ట్ ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు భాద్రపద మాసం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మనకి ఆశ్వేజ మాసం మొదలవుతుంది ఈ సెప్టెంబర్ నెలలో వచ్చేటటువంటి విశేషం ఏంటంటే మొదటి ప పదిహేను రోజు పదిహేను రోజుల్లోనూ గణపతి ఆరాధన ఉంటుంది అది ఇంచుమించు పదకొండు రోజులు ఆ పదకొండో రోజులు తప్ప మనం గణపతి నిమజ్జనం చేయము ఇంకొక నాలుగు రోజులు వదిలేస్తే ఆ తర్వాత నుంచి సెప్టెంబర్ పౌర్ణమిళిని పాడ్యం నుంచి అమావాస్య వరకు పితృపక్షాలు అంటారు మహాలయ పక్షాలు అంటారు అంటే ఈ పదిహేను రోజులు విశేషంగా పితృదేవతలని ఆరాధించాలి ఏమైనా సంవత్సరం అంతా ఎవరికైనా తల్లిదండ్రులైనా అట్లా అత్తమానైనా ఎవరైనా చనిపోతే వాళ్ళకి ప్రతి సంవత్సరము వారు చనిపోయిన తిది రోజుని ఆరాధనైనటువంటిది చేయాలి అయితే ఈ ఆరాధన చేయలేని ఆ రోజు ఒక సంవత్సరం అంతా చేయలేకపోయినా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన బంధువులు మన మిత్రులకైనా సరే మన బంధువులు తాత ముత్తాతల నుంచి ఎవరు చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఆ రోజు ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజుల్లోనూ ఆరాధన చేసినట్లయితే ఆ పా ఆ శాపం నుండి తప్పుకుంటాం మనం ఎప్పుడైతే పితృదేతలకి ఆరాధన చేయలేదు అప్పుడు పితృదేవతల శాపాలు మన కుటుంబాన్ని బట్టి అన్నమాట అవి పిల్లలకు పెళ్లి కాకపోవడము ఉద్యోగం రాకపోవడము ఆరోగ్యం లేకపోవడము ఇలాంటి కష్టాలన్నీ పితృదేవతలు కలిగిస్తారు అందువల్ల వాళ్ళకి కనీసం మన సంవత్సరంలో ఒక్క రోజైనా వాళ్ళకి ఆరాధన చెయ్యాలి ఆరాధన కొన్ని కొన్ని జాతుల్లోనే ఉందంటే బ్రాహ్మణులు వైశ్యులు ఇలా చేస్తారు ఇక మిగతా కులాలు వాళ్ళు అయితే దానికి దీనికి బ్రాహ్మణులకి స్వయం ఇస్తారు అదైనా సరే ఈ మాసంలో చెయ్యాలి ఈ పదిహేను రోజుల్లో తప్పకుండా చేయాలి పితృ మన దేవుడు పూజ అయినా మానవచ్చు కానీ పితృదేవతల ఆరాధన మాత్రం మానకూడదు వాళ్ళ వల్ల మనకి మనం వాళ్ళకి చేసినట్లయితే వాళ్ళు సంవత్సరం ఆ ఒక్క రోజు సంవత్సరం నుంచి ఆ ఒక్క రోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు మనం పెట్టే భోజనం కోసం మన ఇచ్చే వస్త్రం కోసం అందువల్ల వాళ్ళకి మనం విశేషంగా తప్పకుండా చేయాలి దానివల్ల మీకు వాళ్ళ ఆశీస్సులు సంబంధ పొందుతారు మీ మిమ్మల్ని మీ కుటుంబాన్ని వృద్ధిలో తీసుకొస్తారు పితృదేవతలు అందువల్ల ఈ పదిహేను రోజులు విశేషంగా చెయ్యండి వాళ్ళ ఆశీస్సులు పొందండి ఇక సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు అమ్మవారి దేవి నవరాత్రులు ఇవి ముఖ్యమైన నవరాత్రులు ఇందులో అమ్మవారు తొమ్మిది అవతారాలతో తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో భక్తుల్ని భక్తులను మనం దర్శనం చేసుకోవచ్చు భక్తులు అందువల్ల అమ్మవారిని విశేషంగా ఆరాధించండి ఇది చాలా మంచి అవకాశం అమ్మవారి ఉంటే ఇంకా ఏ ఇబ్బరు ఎవరు ఏం చేయలేరు అమ్మవారి దయ ఉంటే అన్ని ఉన్నట్లే అమ్మవారిని విశేషంగా ఆరాధించండి అమ్మవారి అభివృద్ధి అమ్మవారి ఆశీస్సులు పొందండి ముఖ్యంగా ఈ మాసం మనకు చాలా అదృష్టవంతమైన నెలని చెప్పుకోవచ్చు అమ్మవారి పూజలు చేసి అమ్మవారి ఆశీస్సులు పొందండి అలాగే పితృదేవతల ఆశీస్సులు పొందండి ఇది ఈ రాశి అన్ని రాశుల వారికి కూడా ఉన్నటువంటి పరిహారాలు ఇంక ముఖ్యంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది రాత్రి తొమ్మిది యాభై ఆరు నుంచి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది అంటే ఇది మించి మించిగా మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంటుంది అందుకని ఆ శతభిష నక్షత్రం పూర్వ పూర్వ పూర్వాషాఢ పూర్వబాధి నక్షత్రాలు వాళ్ళు నక్షత్రంలో ఈ గ్రహణం పడుతుంది కనుక ఈ రెండు నక్షత్రాలు వాళ్ళు అంటే కుంభరాశి మీనరాశి వాళ్ళు చూడకూడదు మరుసటి రోజు లేచి స్నానం చేసి ఇంటి ఇల్లు శుభ్రం చేసుకుని కడుక్కొని అప్పుడు తగినటువంటి పరిహారాలు మీ శక్తి కొలది మీరు బ్రాహ్మణ దానం చేసుకోవచ్చు ఈ గ్రహణం రాహు రాహుగ్రస్త గ్రహణం పడుతుంది అనమాట ఇది ఈ మాసంలో ఉండేటువంటి విశేషాలు